జమాల్ నిసా బాజీ పంతొమ్మిది వందల పదహైదులో హైదరాబాద్లో జన్మించారు. ఆమె తల్లిదండ్రుల వద్ద ప్రగతిశీల వాతావరణంలో పెరగటంతో చిన్నతనంలోనే నిషేధిత జర్నల్ నిగర్ ప్రగతిశీల సాహిత్యాన్ని చదవడం ప్రారంభించింది. బ్రిటిష్ రాజులు ఒక భాగమైన నిజాం పాలనలోని సాంప్రదాయ మత సంప్రదాయాలలో పెరిగినప్పటికీ ఆమె జాతీయవాద ఉద్యమంలో చురుకుగా పాల్గొంది. నిజాం అణిచివేత పాలన, అత్తమామల అభ్యంతరాలపై బ్రిటిష్ పాలన ఉన్నప్పటికీ ఆమె స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం ఆపలేదు. అనంతరం ఆమె దేశంలో సామ్రాజ్యవాద వ్యతిరేక ఉద్యమంలో చేరడానికి ప్రేరేపించిన మౌలానా హస్రత్ మొహానీని బాజీ కలిసింది. ప్రాథమిక ఉన్నత విద్య లేకపోయినప్పటికీ ఆమె ఉర్దూ, ఆంగ్ల భాషలలో నిష్ణాతులు. పైగా బాజ్మే ఎహ్బాబ్ అనే సాహిత్య సంఘాన్ని ఆమె స్థాపించారు. ఇది సోషలిజం, కమ్యూనిజం, అసమంజసమైన ఆచారాలపై సమూహాలలో చర్చలు నిర్వహించింది. బాజీగా ప్రసిద్ధి చెందిన ఆమె మాజీ ఎమ్మెల్యే, పాయం డైలీ వ్యవస్థాపకుడు సయ్యద్ అఖ్తర్ హసన్ సోదరి మగ్దుమ్ మెహియుద్దీన్ కమ్యూనిస్ట్ పార్టీ సభ్యురాలు, సన్నిహిత స్నేహితురాలు కూడా. Baji Progressive Writers Association, Women's Cooperative Society వ్యవస్థాపక సభ్యురాలుగా కూడా పనిచేశారు. తెలంగాణ సాయుధ పోరాటంలో చురుకుగా పాల్గొన్న బాజీ జూలై ఇరవై రెండు రెండు వేల పదహారున నూట ఒక్క సంవత్సరాల వయసులో హైదరాబాద్ నగరంలోనే మరణించారు. ఆమెను లారెన్స్ లోని హజ్రత్ సయ్యద్ అహ్మద్ బాద్ ఏఫా దర్గాలో ఖననం చేశారు.